పూజ్యులు మన కరణ్ గజేంద్ర భారత్ మహారాజ్ గారు మరియు పెద్దలు మాజీ శాసనసభ్యులు జూకల్ గౌరవనీయులు గంగారాం గారు, మరియు మీకు అందరికీ తెలుసు బాగారెడ్డి గారు అంటే మన నారాయణఖేడ్ కూడా ఎంతో ఎనలేని సేవ చేసినటువంటి పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు వారి కుమారుడు మన మాజీ డిసిసిబి చైర్మన్ మెదక్ జిల్లా జైపాల్ రెడ్డి గారు, మరియు నవీన్ అరవింద్ అరవింద్ పాటిల్ గారు ఏకాంబ, మరి మా వెంకటరాములు చిరపరిచితుడు మిత్రుడు సోదరుడు, ఆయన కూడా డిసిసిబి డైరెక్టర్గా ఉన్నారు. మరి మా నాతో పాటు జడ్పీటీసీ, నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు నాతో నాల్కల్ మండలికి జడ్పీటీసీ చేసినటువంటి శివాజీ పటేల్ గారు, మోహన్ రెడ్డి గారు, అందరు వేదిక పైన నాతో వచ్చినటువంటి సోదరులకు పెద్దలకు, ఇక్కడ మన కరణ్ మహారాజ్ గారి భక్త బృందం వార్కారీలందరికీ సోదర సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నాకు నాకు విలువలేదు, ఎప్పటికీ వస్తామని అట్లనే వస్తున్నాను. ఈ కార్యక్రమం ఉన్నది కూడా నాకు తెలియదు, ప్రతిసారి వచ్చిపోతూ ఉంటున్నాను. ఎందుకో మా వెంకట సాగరు నాకు అనుకోకుండా అప్పుడు నన్ను డాక్టర్ ప్రాక్టీస్ చేస్తుంటే ఎప్పటికీ పండరీపురం నేను కూడా ఒకసారి వస్తా అని చెప్పిన, ఒకసారి వస్తా అని చెప్పి ఒకసారి అందరం కలిసి వచ్చినాం, ఇద్దరు ముగ్గురం కలిసి. ఆడికెళ్ళి ఏమైందేమో కానీ పదిహేను సంవత్సరాలు అయింది, ఇది పదహారో సంవత్సరం నాడు నేను పండరీపురం వస్తా ఉన్నాను. ఈసారి నేను రాననుకున్నా, ఇక అన్నీ చాలా పనులు అవన్నీ ఉన్నాయి, మరి పోవడం కుదురుతుందో లేదనుకుంటే కూడా ఆ విఠలేశ్వరుడు మళ్ళీ పిలుచుకున్నందుకు వారికి కూడా ఎప్పుడు నేను కృతజ్ఞత ఉంటాను. ముఖ్యంగా గురువులను మర్చిపోకూడదు మనం. ఏదున్నా ఫస్ట్ మనకు ఫస్ట్ తల్లిదండ్రులు గురువు, తర్వాత మనకు ఉపాధ్యాయులు గురువు. అట్లనే ఇప్పుడు మనం ఇది ఏమంటారు దానికి, మహారాజు గారు మనకు దీక్షిస్తారు కదా, దీక్ష తీసుకుంటే ఉపదేశం ఇస్తే ఉపదేశం తీసుకున్న వాళ్ళైనా ఉపదేశం తీసుకున్న వాళ్ళైనా కూడా మన మహారాజు అందరు మహారాజులు ఏదైనా చెప్తా ఉంటారంటే లోక కళ్యాణం గురించి వాళ్ళందరూ పాటు పడుతూ ఉంటారు. ఇక దాంట్లో ముఖ్యంగా చెప్పాలంటే మా కరణ్ మహారాజ్ అయితే ఇంత నిస్వార్థపరుడు, ఆయన ఏం అడిగి ఇప్పటివరకు ఎవరికి ఏం అడిగినా దాఖలాలు లేవు. భక్తులే ఆయన దగ్గరకు వచ్చి వారికి తోచింది ఇస్తూ ఉంటారు. ఖాళీ సంకల్పం ఇట్లా చేస్తూ ఉన్నాని చెప్తే చాలు, ఎంతోమంది భక్తులు దాతలు ఆయనకు ఉన్నారని చెప్పి చెప్తాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరికీ మీరు నేనే ఒక రూపాయి కూడా ఇవ్వలేదు ఇప్పటిదాకా, నేను చెప్తున్నాను, నాకు అడగలేదు. వస్తూ వచ్చినప్పుడు వాడికి అంతర్గం పోతా, తోచినంత ఇస్తా పోతా.